హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. నా పేరు USHA. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, నేను వ్లాగ్ చెప్పే ముందు ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మా పూజ గదిని ఎంత అందంగా మార్చానో ఒక్కసారి మీరు కూడా చూసేయండి. ఇవాళ గురువారం తీస్తున్న వ్లాగ్ అండి. ఈ గురువారం రోజున నేను ప్రతి గురువారం పటాలను పూజించుకుంటాం కదా, శుభ్రంగా తుడిచిపెట్టేసి బొట్లు పెట్టేసి ఈ పూజా సామాన్ని కడిగేసి పెట్టుకుంటాం కదా. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చిందండి. అదేమిటి అంటే, మనము మన పూజ గదిని ఈ కొంచెం నల్లగా అట్లా సున్నం సరిగా లేకుండా ఉంది కదా, మంచిగా మార్చేద్దాము, స్టిక్కర్స్ అతికిచ్చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దామనేసి వెంటనే ఆలోచన వచ్చిందే మొదలు నేను ఫ్యాన్సీ షాప్కి అయితే వెళ్ళిపోయాను. ఫస్ట్ అయితే ఇల్లు శుభ్రం చేసుకున్నాను. తర్వాత పటాలు పూజించి ఒక పక్కన పెట్టేసి షాప్కి వెళ్ళిపోయి నాకు నచ్చిన స్టిక్కర్స్ తీసుకొచ్చానండి. నాకు ఈ స్టిక్కర్స్కి అయిన ఖర్చు కేవలం 100 రూపాయలు. 100 రూపాయలతో మా పూజ గదిని, మా పూజ చేసుకునే ఆ ప్లేస్ని నేను ఎంత అందంగా మార్చానో ఒక్కసారి మీరు కూడా చూసేయండి. గమ్ము కానీ ఫెవికాల్ కానీ అతికించడానికి ఒక 3 బాటిల్స్ తీసుకొచ్చాను. బాటిల్ వచ్చేసి ఒక్కొక్కటి 10 రూపాయలు. ఇవేమో స్టిక్కర్స్ 4 స్టిక్కర్స్ తీసుకొచ్చాను అనమాట. అది వచ్చేసి 70 రూపాయలకి ఇచ్చాడు. మొత్తం 100 రూపాయలతో మా పూజ గదిని, నేను దేవుడికి పూజ చేసుకునే ప్లేస్ని ఎంత అందంగా మార్చానో ఒక్కసారి మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే మనం తెచ్చుకున్న స్టిక్కర్స్ని కొలతలు వేసుకొని గోడకు సరిపడా ఎక్కడెక్కడ గోడ ఎంత ఉందో చూసుకొని దానికి తగినట్లుగా ఫస్ట్ అయితే కట్ చేసుకుని పెట్టుకోవాలండి. అలా కట్ చేసుకున్న దాన్ని వెనకల తిప్పి గమ్ అయితే అప్లై చేసేయాలి. అలా అప్లై చేసేసి మనము ఏ ప్లేస్లో ఎంతవరకు అయితే మన స్టిక్కర్స్ని గోడ కోసం కట్ చేసి పెట్టుకున్నామో అక్కడైతే పర్ఫెక్ట్గా ముడతలు లేకుండా అంటించేయాలి. ఒకేసారి కాకుండా ఫస్ట్ అయితే ఒకవైపు పైనుంచి పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత చిన్నగా ఇలా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ కిందకు వచ్చేస్తే ముడతలు లేకుండా మనకి అప్లై అయితే అయిపోతుంది అనమాట. గట్టిగా గోడకైతే అంటుకుపోయింది బాగా. నేనైతే మా గోడకి తగినట్టుగా నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఇలానే కట్ చేయండి. మన పూజ గదిని ఎంతో అందంగా ఇంకొంచెం భక్తి శ్రద్ధలతో బాగా పూజ చేసుకొని మనసుకు ఎంతో ప్రశాంతంగా మన పూజ గది అందంగా ఉండేలాగా నేను మార్చాను. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఏ వీడియో పెట్టినా ఫస్ట్ అయితే మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా మన యూట్యూబ్ మీకు పంపించిద్ది అనమాట. ఇంకా ఇలా అయితే చూసారుగా, చుట్టూ చక్కగా ఇలా అప్లై చేసేసాను, అంటించి పెట్టేశాను అనమాట. ఇంకా కింద అయితే పేపర్ వేసేస్తున్నాను. పేపర్ ఎందుకు వేస్తున్నానంటే సాంబ్రాణి కడ్డీలో అదంతా దుమ్ము పడతా ఉంటుంది కదా, ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి ఒక పేపరే కదా మార్చేయవచ్చులే అనేసి నేను కింద అతికించడం లేదు. చూద్దాము, కావాలనుకుంటే నేను అది కూడా చేస్తాను. ప్రస్తుతానికైతే పేపర్ వేస్తున్నాను అనమాట. పటాలు మొత్తం తుడిచి పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత పూజ అయితే ఇప్పుడు చేయడం లేదు, జస్ట్ పటాలు తుడిచి పెట్టుకున్నాను. గురువారం తీస్తున్న బ్లాగ్ కాబట్టి మొత్తం పూజా సామాను కూడా నేను ముందే చింతపండుతో కడిగి పెట్టేశాను, పక్కన ఆరబెట్టేశాను అనమాట. ఇప్పుడు పైన కూడా పెయింట్ అంతా పోయి నల్లగా ఉంది కదా, పైన కూడా అతికిచ్చేస్తే మన పూజ ఈ గూడు మొత్తం చక్కగా ఎంతో ఒక మంచి పూల బాక్స్ లాగా కనిపిస్తూ ఉంది కదా. ఎన్నో పూల మధ్య స్టిక్కర్స్ కూడా చూడండి, చాలా పూలున్న స్టిక్కర్స్ తీసుకొచ్చాను. మన దేవుళ్ళని ఎన్నో పూల మధ్య పెట్టినట్లుగా, నందనవనంలో పెట్టిన ఒక పూల తోటలో పెట్టినట్లుగా నాకు ఆ ఫీల్ కలిగింది. ఇప్పుడు మనం ఎన్ని రకాల పూలతో పూజ చేసుకున్నా ఈ పూలతో పాటు మనకి గోడకు అతికిచ్చిన స్టిక్కర్ పూలు కూడా ఎంతో అందంగా ఉంటాయి అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా జస్ట్ ఒక 100 రూపాయల ఖర్చుతోటి మీ పూజ గదిని ఇంతే అందంగా మార్చుకోండి. మన దేవుళ్ళని ఇంకొంచెం పూజించుకొని మనకి అష్టైశ్వర్యాలు, ఆ లక్ష్మీదేవి మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే మన దేవుళ్ళు అంత కటాక్షం మనకి ఆరోగ్యం కురిపిస్తారనమాట. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇంకా మీకు ఏమాత్రం యూజ్ అని ఎవరొకరు ట్రై చేయండి. మన పూజ గది మంచిగా అందంగా ఉంటుందన్నమాట. ఇది కేవలం మన కోసమే, ఆడవాళ్ళ కోసమే. మనం ఎంతో హ్యాపీగా పూజ చేసుకోవాలని నా ఉద్దేశం అనమాట. 100 రూపాయల ఖర్చుతోటి మా పూజ గదిని నేనైతే ఇలా మార్చాను. ఇంకా అంతేనండి, మన వీడియో అయిపోవచ్చింది. ఏమాత్రం నచ్చినా కామెంట్ చేయండి ఎలా ఉందో. Please subscribe. Bye friends.